Hi, welcome to Sun Expo real estate YouTube channel. నేను మీ ఎస్ఎస్ఎన్ మాట్లాడుతున్నాను. ఈరోజు మనం ఈ వీడియోలో చాలా తక్కువ రేట్లో ఉన్నటువంటి ప్రాపర్టీ తీసుకొచ్చాము. డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న గంట సింబల్ ఆన్ చేసి పెట్టుకోండి. దానివల్ల నేను చేసే ప్రతి వీడియో అపార్ట్మెంట్ అయినా, ఇండివిజువల్ హౌస్ అయినా, ఓపెన్ సైట్ అయినా అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా రీచ్ అవుతాయి. ఇప్పుడు మనం డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే విశాఖపట్నం షీలానగర్ ఎయిర్పోర్ట్, అదే విశాఖపట్నం ఎయిర్పోర్ట్ దగ్గర మనకి ఈ సైట్ వచ్చింది. షీలానగర్ ఎయిర్పోర్ట్ దగ్గర నేషనల్ హైవే కానుకున్నటువంటి పక్కనే అయ్యప్ప స్వామి గుడి దగ్గర నుంచి నరవ వెళ్ళే రూట్లో మనకు విజ్ఞాన యూనివర్సిటీకి వెళ్ళే వేలో వస్తుంది నర్వా. మనకి ఎస్టీబీఎల్ వాళ్ళు అక్కడ అపార్ట్మెంట్లు అది కొట్టారు, అక్కడ వస్తుంది వెస్ట్ ఫేసింగు. ఈ సైటు పొడవు వెడల్పులు వచ్చేసి 26 వెడల్పు, 28 పొడవు. చాలా చక్కగా ఉంది సైజు పొడవు వెడల్పులు. ఎయిర్పోర్ట్ పరిధిలో షీలానగర్ సరౌండింగ్స్లో ఒక మంచి ఇల్లు కట్టేసుకోవచ్చు మంచి బడ్జెట్లో. ఇల్లు, హౌసు, సైటు మొత్తం కలిపి ఒక 40 లక్షల్లో అలా కట్టేసుకోవచ్చు. ఈ సైట్ వీళ్ళు వచ్చేసి వీళ్ళు 21 లక్షలు చెప్తా ఉన్నారు. వాల్యూ చాలా బాగుంది. అక్కడంతా కూడా 25,000 నుంచి 30,000 పైన నడుస్తుంది గజం రేటు. పంచాయతీ సైటు రిజిస్ట్రేషన్ అవుతుంది. సైట్ కనుక మీరు కొనేసుకొని లోన్కి అప్లై చేస్తే కన్స్ట్రక్షన్ లోన్ కూడా వస్తుంది. ఈ సైట్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వెంటనే నన్ను సంప్రదించండి. ఒకవేళ మీకు అవసరం లేకపోతే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేషన్కి ఎవరికైనా ఫార్వర్డ్ చేయండి. పూర్తి డీటెయిల్స్ కోసం నన్ను సంప్రదించండి. మన ఛానల్లో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి. అదేవిధంగా పక్కనే ఉన్న గంట సింబల్ అయితే ఆన్ చేసి పెట్టుకోవడం వల్ల మీకు మనం చేసే ప్రతి వీడియో కూడా ప్రతి ప్రాపర్టీ మీకు రీచ్ అవుతుంది. Thank you.